Gamophobia. ఈ గామోఫోబియా ఉన్నవాళ్ళు ఎవరితోటైనా రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడానికి కానీ పెళ్ళికి కానీ భయపడుతుంటారు. చిన్నప్పుడు జరిగిన రకరకాల సంఘటనలు కానీ, లేదంటే వాళ్ళ అమ్మా నాన్నల్లో విషయంలో రకరకాల సంఘర్షణలో కాన్ఫ్లిక్టు, లేదంటే విడాకులు, లేదంటే సెపరేట్ అవడం, లేదంటే ఏదైనా గొడవలు జరిగిన వాళ్ళు కానీ, వీళ్ళకే జీవితంలో ఏదైనా రిలేషన్షిప్స్లో ప్రాబ్లం వచ్చినా, అలాగే తన బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్లో ఎవరికైనా సరే రిలేషన్షిప్స్లో గొడవలు వచ్చినా, వాళ్ళు సుఖంగా లేకపోయినా, వాళ్ళు ఏదైనా కేసులు ఫెయిల్ ఫేస్ చేస్తున్నా, కుటుంబ జీవితంలో వచ్చే సమస్యల వల్ల కావచ్చు, అతని వ్యక్తిగత జీవితంలో జరిగిన సంఘటనలో కావచ్చు, ఆర్ ఏదన్నా రోల్ మోడల్గా తీసుకుని వాళ్ళకి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఏదైనా సైకలాజికల్ డిప్రెషన్ లాంటి మెంటల్ హెల్త్ ఇష్యూలు ఉన్నప్పుడు కావచ్చు, గామోఫోబియా అనేది రావడానికి కారణమవుతుంది. వీళ్ళు పెళ్ళిళ్ళు అంటే భయపడతారు, ఆర్ రిలేషన్షిప్ని ద్వేషిస్తారు, రిలేషన్షిప్ ఉండడానికి భయపడతారు. ఒకవేళ అలా రిలేషన్షిప్స్ ఉన్న వాళ్ళకి నెగిటివ్గా కూడా మాట్లాడుతుంటారు. ఎన్ని పెళ్లి సంబంధాలు వచ్చినా సరే తప్పించుకోవాలని ట్రై చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు రకరకాల కారణాల చేత. సో గామోఫోబియా ఉన్న వాళ్ళు దాని నుంచి బయటపడకపోతే సరైన దాంపత్య జీవితం కానీ, ఆర్ ఎనీ రిలేషన్షిప్స్ ప్రేమలో పడ్డం, ఆర్ ఫ్రెండ్ ఫ్రెండ్షిప్ చేయడం, లేదంటే స్నేహంగా ఉండడం, లేదంటే కల్టివేట్ రిలేషన్షిప్స్ కల్టివేట్ చేయడంలో సమస్యలు ఎదుర్కోకుండా ఉంటుంది. ఈ ట్రామా ఏదైతే ఉందో పోస్ట్ ట్రామాటిక్ సిమ్టమ్స్ వల్ల కూడా ఇటువంటి జరుగుతుంది. కాబట్టి దీని నుంచి బయటపడడానికి psychotherapy, బిహేవియరల్ ఇష్యూస్, మంచి కౌన్సిలింగ్ తీసుకుని బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇవి మీ చుట్టాల బంధువులు ఎవరికో ఒక గుండె ఉంటుంది. అటువంటి వాళ్ళకి మీరు హెల్ప్ చేసి సరైన ప్రాసెస్లో గాన సైకలాజికల్ హెల్ప్ తీసుకోవడం మంచిదని వాళ్ళు కన్విన్స్ చేస్తే ఆ సమస్య నుంచి బయటపడడమే కాకుండా వాళ్ళ కుటుంబ సభ్యులు బెంగ పెట్టుకుంటారు వీళ్ళ పెళ్ళిళ్ళు కాకపోతే. అలాగే వీళ్ళు కూడా ఒంటరిగా ఫీల్ అవుతారు, ఎవరితోటి సంబంధం లేకుండా, ఫ్రెండ్షిప్ లేకుండా, లవ్ లేకుండా, రిలేషన్షిప్ లేకుండా ఒంటరితనం ఫీల్ అవుతుంటారు. వీళ్ళే సాధారణంగా ఏదో దానికి అడిక్ట్ అవ్వడం, లేదంటే ద్వేషించడం, లేదంటే కోప్పడమో, లేదంటే ఒక రకమైన కంఫర్ట్ జోన్లో ఉండిపోవడం జరుగుతుంది. కాబట్టి దీని నుంచి బయటపడడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఉందిలే మంచి కాలం ముందు ముందుకు. మీ Dr.KRANTIKAR. నమస్తే.